Welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే వినాయక చవితికి మాకు ఆర్డరు బెల్లం ఆర్దీని, బెల్లం కుడుములు, తర్వాత ఇగో శనగపప్పు కుడుములును ఉన్నాయి. అయితే అవే చేస్తున్నాము. మీకు ఫస్ట్ నుంచి అయితే వీడియో తీయడం నాకు కుదరలేదు. ఇది ఇగో పిండి ఉక్కబెట్టేసి నేను చేస్తున్నాను, తాలికలు చేస్తున్నాను. ఇదిగోండి పిండి ఉక్కబెట్టేసింది, ఇదంతా నేను ఇప్పుడు చెయ్యాలి. తర్వాత ఇది వచ్చి నూక కుడుములు, శనగపప్పు వేసినవండి నూక కుడుములు, ఇంకా బెల్లం వేసిన చేసి బెల్లం కొబ్బరి వేసిన కుడుములు చెయ్యాలి. ఇదిగో ఈ లోపల ఇవి చేస్తున్నాను, మీకు తర్వాత వీడియో పెడతాను మళ్ళీని. ఇదిగోండి మొత్తం ఇది అంతా కంప్లీట్ అయిపోయినాయి. ఇది మొత్తం అన్ని తాలికలు చేసాను అన్నీ. కుడుములు అయితే మా మరదలు చేస్తుంది, చూపిస్తాను. ఆవిడ సగం చేసేసింది. ఇవి అయిపోయినాయి. ఇప్పుడు బెల్లం వేసి ఉడికించేయచ్చు. ఇది మొత్తం మూడున్నర కేజీలు తీసుకున్నానండి. ఇవి పిండి, వరిపిండి అయితేనే మూడున్నర కేజీలకి ఏడు కేజీలు బెల్లం అయితే పడుతుంది. ఇప్పుడు బెల్లం పాకం పెట్టేసుకోవచ్చు. బెల్లం పాకం పట్టక్కర్లేదు, బెల్లం కరిగించేసుకుని అప్పుడు ఇవి అందులో వేసేసుకుందాం, చూపిస్తాను. ఇదిగోండి బెల్లం వేసాను. బెల్లం మొత్తం ఏడు కేజీలు ఏడు కేజీలు వేసాను. దీంట్లో నీళ్ళు కూడా పోసాను. ఇదిగోండి కొబ్బరికాయలు అయితే ఇవి పది కొబ్బరికాయలు, మూడు మూడున్నర కేజీలు పిండి, ఏడు కేజీలు బెల్లం, పది కొబ్బరికాయలు. ఇదిగోండి వేసేస్తాను వేసేస్తున్నాను. వేసాను కొబ్బరికూరు. ఇది స్టవ్ వెలిగించుకుని పెట్టేసుకుందాం. వాటర్ అయితే దీనికి దాదాపుగానే ఒక ఇది వాటర్ అయితే దాదాపు పది లీటర్లు పడుతుందండి నీళ్లు. ఎందుకంటే మనం చేసిన తాలికలు దీంట్లో ములిగి ఉడకాలి కదా, ఉడికి దగ్గర అవుతుంది. అందుకు పది లీటర్లు నీళ్లు పోసుకోవాలి. అప్పుడైతే బాగా పట్టుకుంటుంది పాకము. చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించి పెట్టేస్తున్నాను. ఇందులో ఐదు లీటర్లు పోసానండి వాటర్, ఇంకొక ఐదు లీటర్లు పోసేస్తాను. స్టవ్ మీద పెట్టేశానండి. మీకు ఇంకొక ఐదు లీటర్ల నీళ్లు కూడా పోసేస్తున్నాను. ఇదిగోండి మా మరదలు అయితే కుడుములు చేసేస్తుంది. చాలా వరకు అయిపోయింది, ఇంకా కొంచెమే ఉంది. ఇదిగోండి చేసేసిన కుడుములు ఆవిరి మీద పెట్టేసి తీసేసాం. ఇవి మళ్ళీ ఇంకా ఆవిరి మీద పెట్టాలి. ఇవి ఇది ఇవి కూడా అయిపోతున్నాయి. నీళ్ళు మరుగుతున్నాయండి. వేసేస్తున్నాను, తాలికలు వేసేస్తున్నాను. ఇదిగోండి ఇది బాగా ఉడకాలి. నీరు ఉంది కదా, ఈ నీరంతా దగ్గర పడిపోయే వరకు ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. మీకు ఇందా చూసినప్పటికి ఎలా ఉందో చూశారు కదా. ఇది మొత్తం ఉడికిన తర్వాత ఇలా దించేసాను, కట్టేసాను స్టవ్. ఎందుకంటే కాసేపు చల్లరేటప్పటికి బిగుసుకుపోద్ది, అందుకని ఇలాగ ఉన్నప్పుడే దించేసాను. ఓకే, తర్వాత కుడుములు చూపించేస్తాను.
మీకు కలర్ కొంచెం డార్క్గా కనిపిస్తుంది కదండి ఫో వీడియోలోని. అయితే ఇది డార్క్ కలర్లో లేదు, మంచి కలర్లో ఉంది. మీకు కలర్ అయితే అలా కనిపిస్తుంది. మన తెల్ల బెల్లం అయితే బాగోదండి, ఈ అమలాపురం అది కోనసీమ బెల్లం అయితేనే బాగుంటుంది. అందుకు ప్రత్యేకంగా నేను తీసుకొచ్చి దీంతోనే వాడతాను, దీంతోనే తయారు చేస్తాను ఏం చేసినా. నాకు తర్వాత వీడియో చేయడం అవ్వలేదండి, పార్సిల్స్ అయితే వెళ్ళిపోయినాయి. ఇంకా మిగిలిన వాటికే తీస్తున్నాను. ఇదిగో కుడుములు ఈ బాక్స్లో సర్దేశాను, మిగతా వెళ్ళిపోయినాయి. తర్వాత ఇగో ఆరుది ఆరుది కూడా డబ్బాలో తీసిందే తీస్తాను. బెల్లం కుడుములు ఒకటి చేశాను. ఇంకా ఇవి ఇవి కూడా ఇవే మిగిలినవి. ఇదిగోండి గిన్నె అయితే ఖాళీ అయిపోయింది. అదిగో.